పని పదకొండు వేల మంది టీచర్ల నియామకం చేపట్టి తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ప్రతి పేదవాడికి విద్యను అందుబాటులోకి తేవాలి పేదవాడు చదువుకోవాలి ఈ అధికారంలో భాగస్వాములు చెయ్యాలి అని పదకొండు వేల మంది టీచర్లు నియమించడమే కాదు ముప్పై ఐదు వేల మంది టీచర్ల బదిలీలు ఇరవై ఒక్క వేల మంది టీచర్ల ప్రమోషన్లు ఇవ్వడం ద్వారా ఈ రోజు మన ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి పేదవాడు చదువుకుంటేనే బాగుపడతాడనే విశ్వాసం పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలనే ప్రయత్నం చేసినాం అదే కాదు కేజీ నుంచి పీజీ వరకు ఉండే అన్ని కళాశాలలు సమీక్షించి ఏ మండలాలలో జూనియర్ కాలేజీలు లేవో ఏ ప్రాంతంలో పాలిటెక్నిక్ కాలేజీలు లేవో ఏ ప్రాంతంలో డిగ్రీ కాలేజీలు లేవో ఏ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజీలు లేవో ఏ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ అండ్ లా కాలేజీలు లేవో ఇవాళ వీసీ గారు నాకు తెచ్చిచ్చారు ఒక లా కాలేజ్ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కావాలా మా శాతవాహన యూనివర్సిటీ కానీ తప్పకుండా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న శాతవాహన యూనివర్సిటీకి ఓ ఇంజనీరింగ్ కాలేజ్ ఓ లా కాలేజీని ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా ఎందుకంటే పేదవాడు చదువుకున్నప్పుడే భవిష్యత్తు ఉంటుంది పేదవాడికి ఉద్యోగము ఉపాధి వస్తే ఒక తరం బాగుపడుతుంది ఆ తరం బాగుపడితే భవిష్యత్ తరాలకు వాళ్ళు ఆదర్శంగా ఉంటారు ఆనాడు కాకా వెంకటస్వామి గారు కష్టపడిసి గుడ్సెల వెంకటస్వామి గారి పేరు రాణించి వారు రాజకీయాలలో వ్యాపారంలో రాణించడం వల్ల ఇవాళ వివేక్ వెంకటస్వామి గారు ఒక టీవీ ఛానల్కు ఒక పెద్ద పరిశ్రమకు యజమాని అయిన ఇవాళ వంశీ పార్లమెంట్ సభ్యుడు ఆ కుటుంబంలో వెంకటస్వామి గారు కష్టపడి పైకి తెస్తే ఇవాళ వివేక్ వినోద్ వంశీ ప్రయోజకులై తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా నిలబడ్డారు ఎందుకు ఉదాహరణ చెప్తున్న అంటే ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి ప్రయోజకుడు అయితే భవిష్యత్ తరాలన్నీ బాగుపడతాయి అందుకే ఇవాళ పట్టుబట్టి పోటీ పరీక్షలు పెట్టి ఎవడు అడ్డుపడ్డా అశోక్ నగర్లను లేకపోతే దిల్సు నగర్ చౌరస్తల కొంతమంది కృత్రిమ ఉద్యమాలు చేపించిన వాళ్ళందరినీ పిలిచి మాట్లాడి నేను అడగదలుచుకున్న నిరుద్యోగ యువకుల్ని తెలంగాణ ఉద్యమం ద్వారానే సాధించిన ఇందిరా పార్కులో మన పార్లమెంట్ సభ్యులు ప్రభుత్వం ఉన్న తెలంగాణ కోసం ఉద్యమంలో ముందుకు నడిచింది కానీ తెలంగాణ వచ్చినప్పుడే ఇందిరా పార్కు తాళం వేసింది చంద్రశేఖరరావు కాదా తెలంగాణ రాష్ట్రంలో నిరసన తెలిపొద్దు ప్రజలు హక్కులను అడగొద్దు అని నిర్బంధాల మధ్య చార్జీల మధ్యలో తుపాకీ తూటాల మధ్యలో తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు నడిపితే ఈ ప్రభుత్వం వచ్చిన ఎంబడే ఇందిరా పార్కు దగ్గర ధర్నా చౌకు తెరిచి ప్రజలారా మీరు ధర్నా చేసుకోండి అని ఉంటే మా ప్రభుత్వం తప్పకుండా పరిగణలోకి తీసుకుంటుందన్నాం ఆనాడు ఎవరైనా ధర్నా చేస్తే అడిగేవాడు ఉండేనా ఈనాడు ధర్నా చేస్తే గాంధీ లో మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ అందరిని పిలిపించి ఇందిరా ఇందిరా పార్క్ దగ్గరను అశోక్ నగర్ చౌరస్తల్లో ధర్నాలు చేసిన విద్యార్థులను పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఇందిరా మా రాజ్యం ఉంది పేదోళ్ళ గురించి ఆలోచన చేసేవాడు ఉన్నాడు కాబట్టి ఇవాళ ఎవరైనా అశోక్ నగర్ చౌరస్తల్లో దిల్చున చౌరస్తల్లో ఇందిరా పార్కు లో ధర్నా చౌకుల్లో ధర్నాలు చేస్తే నిరసన తెలిపితే మా పార్టీ కార్యాలయానికి పిలిపించి పార్టీ అధ్యక్షుడు వాళ్ళతో చర్చించి ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తెస్తున్నారు అదేవిధంగా జ్యోతిరావు ఆయన ప్రగతి భవన్ గడియని నిర్మించుకున్నాడు మేము దాన్ని ప్రజాభవన్గా మార్చి ప్రజలకు స్వాగతం పలుకుతున్నాం అక్కడ ప్రతి వారం రెండు రోజులు పెద్దలు డాక్టర్ చిన్నారెడ్డి గారు ఉండి వచ్చిన ప్రతి ఫిర్యాదును తీసుకొని ఈరోజు వాటిని పరిష్కరిస్తున్నాం ఒకప్పుడు ధరలకు మాత్రమే పెట్టుబడిదారులకు మాత్రమే అనుమతి ఉన్న ప్రగతి భవన్ ఆ గడి ఇవాళ పేదోళ్ళు అంటే అక్కడ తిరిగే స్వేచ్ఛ వచ్చింది వాళ్ళు విజ్ఞప్తులు ఇచ్చే మా చిన్నారెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుడు వాటిని పరిష్కరించే బాధ్యత తీసుకున్నాడు తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు వాళ్ళు చెయ్యలేని పది నెలల్లో మనం చేసింది ప్రమాణ స్వీకారం రోజే అక్కడ ఉన్న ముళ్ళ కంచెలను అక్కడ ఉండే గోడల్ని బద్దలు కొట్టిన మాట నిజం కాదా పేద ప్రజలకు ప్రవేశం అనుమతించిన మాట నిజం కాదా మీరు ఆలోచన చేయండి ఈ ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఒక పద్ధతిలో పరిష్కరించుకుంటూ వస్తున్నాం ఈ రాష్ట్రంలో డైట్ చార్జెస్ కాస్మెటిక్ ఛార్జెస్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ హాస్టళ్లలో కస్తూర్బా హాస్టళ్లలో ఉన్న పేద విద్యార్థులకు పది సంవత్సరాలైన